చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. లోకానికి వెలుగనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాలు LightoftheWorld అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు వీక్షించగలరు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఫోన్ చేసి అడిగితే చెప్తాము. మీకు వందనాలు. ఈరోజు ఒక మంచి సందర్భాన్ని మనం ఆలోచిద్దాం ప్రియులారా. దేవుడు ఎప్పుడు కూడా మంచివాడు, దేవుడు మేలు చేసేవాడు, దేవుడు అద్భుతం చేసేవాడు, దేవుడు స్వస్థపరిచేవాడు, దేవుడు మనకి భయం చెప్పేవాడు, దేవుడు మనల్ని ఒక క్రమంలో పెట్టేవాడు, మనం క్రమం తప్పితే మనల్ని సరిదిద్దేటువంటి వాడు, దేవుడు మనల్ని గాయపరిచేవాడు, దేవుడు మనల్ని స్వస్థపరిచేవాడు. దేవునిలో ఎన్నో లక్షణాలు ఉన్నాయి. వాటిలో ఒక్కొక్క లక్షణాన్ని మనం చూస్తూ దేవుని యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకుంటూ వెళదాం. ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 18 నుండి భాగాన్ని చదువుదాము. ఆయన ఈ మాటలు, మత్తయి సువార్త 9వ అధ్యాయం 18 నుండి చదువుతున్నాను. ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకును అనెను. యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి. ఒక అధికారి వచ్చి ఆమె కుమార్తె చనిపోయిందట. చనిపోతే యేసుక్రీస్తు హస్తము ఆవిడ మీద ఉంచితే చాలు బ్రతుకుతుంది అని నమ్మాడండి ఆయన. విశ్వాసం ఆయనకుంది, ఖచ్చితంగా నా కుమార్తె బ్రతుకుతుంది. మరి ఇంతకుముందు చనిపోయినటువంటి వాళ్ళని యేసుక్రీస్తు లేపటం చూశాడా? అదంతా ఆ వ్యక్తి చూశాడా లేదా మనకు తెలియదు. కానీ ఆ వ్యక్తి మాట్లాడిన మాటలు మీరు విన్నారు కదా, బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు. మీ యొక్క హస్తం ప్రభువా ఆవిడ మీద ఉంచితే, నా కుమార్తె మీద ఉంచితే బతుకుతుంది అంటే యేసుక్రీస్తు వెళుతున్నారు, యేసుక్రీస్తు శిష్యులు వెళుతున్నారు. ఓకే, వెళుతూ ఉంటే మార్గ మధ్యములో అనుకోకుండా ఒక అద్భుతం అక్కడ జరిగింది. ఒక స్త్రీకి 12 సంవత్సరాల బట్టి రక్తస్రావ రోగం ఉందట. ఆ రోగం ఉంది, 12 సంవత్సరాలు బట్టి తగ్గటం లేదు. కొన్ని చోట్ల ఏముందంటే ఎంత ఖర్చు పెట్టి కొన్నిసార్లు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, యేసుక్రీస్తు దగ్గరికి ఎప్పుడు వస్తూ ఉంటారంటే వాళ్ళకున్న డబ్బంతా ఖర్చు చేసేస్తారంట. ఫస్ట్ వాళ్ళకి డబ్బు ఉంటే, పొలాలుంటే వడ్డీకి తీసుకొస్తారు, బంగారు నగలుంటే అన్నీ కూడా తాకట్టు పెట్టేసి అంతా అయిపోయిన తర్వాత చివరికి యేసుప్రభు దగ్గరికి వస్తారు. ఈవిడ 12 సంవత్సరాల వరకు ఏం చేసింది? 12 సంవత్సరాలు వరకు ఉన్న ఆ రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ, ఆవిడకున్న నమ్మకం ఏంటంటే యేసుక్రీస్తుని ముట్టుకుంటే చాలు, ఈయనేమో నా కుమార్తె దగ్గరికి రండి అని ఆహ్వానించాడండి. ఆహ్వానము మేరకు ఆయన వెళుతున్నాడు. ఈవిడ ఆహ్వానం లేకుండా వస్తుంది, ఇన్విటేషన్ లేదు ఈవిడికి. ఈవిడ మధ్యలో యేసుక్రీస్తు నన్ను ముట్టుకుంటే చాలు అనేటువంటి విశ్వాసంతో వస్తున్నది. అయితే ఎలాగో యేసుక్రీస్తుని ముట్టుకున్నది. ముట్టుకున్న వెంటనే ఆవిడకి స్వస్థత జరిగినట్టుగా చూస్తూ ఉన్నాం. అప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మాట అంటూ ఉంటారు. వెంటనే ఆగి అంతమంది జనసమూహాల్లో ఆయన ఒక మాట అన్నారండి. ఏమన్నారంటే, నన్ను ఎవరో ముట్టుకున్నారు అంటూ ఉంటే శిష్యులు అంటున్నారు, ప్రభువా ఎంతమంది నీ చుట్టూ ఉన్నారు కదా, మరి ఎంతమంది జనసమూహం వెళుతూ ఉంటే అందరూ మనం ఒకరికొకళ్ళు కొంచెం తగులుకుంటేనే టచ్ అవుతూనే వెళుతూ ఉన్నాం కదా, మీరు అలా అన్నారేంటి అంటే, లేదు ఎవరో నన్ను ముట్టుకున్నారు అనేసరికి ఆవిడ భయపడుతూ నేనేనయ్యా అని చెప్పింది. కుమారి ఏమన్నాడు? నీ యొక్క విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. ఏమండి, ఈరోజు పాఠ్యభాగం ఏంటంటే ఆవగింజంత విశ్వాసం. మనిషికి విశ్వాసం దేవుడి పట్ల ఎంత ఉంది అంటే, సమస్య ఏదన్నా వస్తే కొన్ని చోట్ల నేను చూస్తూ ఉంటాను, సమస్య ఏదన్నా వస్తేనంటే ఏదో తాడు కట్టుకోవడానికి వెళ్ళిపోతారంటే, తాడు కట్టుకుంటే తగ్గిపోద్దా? ఈ తాడు కట్టుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు అంటే విశ్వాసములో లేని వాళ్ళు. అంటే నేను అసలు ఈ విషయాన్ని నేను ప్రస్తావించను. ఎవరు? యేసుక్రీస్తు రక్తంలో కడగబడి కొన్ని సంవత్సరాలు యేసుక్రీస్తుతో పాటు ప్రయాణం చేసి అనేక ఆదివారాలు అనేక ఉపవాస ప్రార్థనలలో పాల్గొన్నటువంటి వీళ్ళు ఒక సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఎక్కడో ఒక ఆయన తాడు కడితేనంటే తగ్గిపోద్దట, లేదంటే ఏదో ఇస్తారట అది కట్టుకుంటే తగ్గిపోద్దట. ప్రియులారా, దేవుడంటే నీకు విశ్వాసం లేదా? దేవుడంటే నీకు నమ్మకం లేదా? అంటే ఇక్కడ ఉండవలసింది ఏంటంటే విశ్వాసము. విశ్వాసం అనేది నీకుంటే, ఆవగింజంత విశ్వాసం నీకుంటే ఈ కొండ ఎత్తి సముద్రంలో పడేయమంటే అది పడిపోతుందట. ఒక చోట ఒక ఊరు నుంచి మరొక ఊరు వెళ్ళడానికి ఒక కొండ అడ్డుగా ఉండేదట. ఒక వ్యక్తి తన భార్యకు అనారోగ్యం అయితే మోసుకుంటూ కొండ ఎక్కి అవతలకి వెళ్ళే లోపే చనిపోయిందట. చనిపోయినప్పుడు ఆయన అనుకున్నాడట, దారి లేకపోవటం వల్లే కదా, ఎలాగైనా సరే ఈ కొండలో నుంచి సొరంగం తవ్వాలని, నా భార్య చనిపోతే చనిపోయింది, మిగిలిన వాళ్ళు ఎవరూ చనిపోకూడదని విశ్వాసంతో తవ్వేస్తాను నేను అని మెల్లిగా తవ్వుకుంటూ తవ్వుకుంటూ చిన్న రంధ్రం చేశాడటండి. అది ఈరోజు పెద్ద హైవే అయిపోయింది. కాబట్టి ప్రియులారా, విశ్వాసం ఉంటే కొండ త్రవ్వబడి, కొండ లాంటి సమస్య త్రవ్వబడి లేదా పెకలించబడి అవతలకు వెళ్ళిపోతుంది విశ్వాసం లేకపోవటం వల్లే. ఇప్పుడు కొన్నిసార్లు మన జీవితాలలో అడిగిన వెంటనే స్వస్థత రాలేదనుకోండి, అడిగిన వెంటనే సమాధానం రాలేదు. సమాధానం నిదానంగా వస్తుంది. ఆ నిదానంగా నువ్వు వెయిట్ చేయలేవు. నీకేంటి ఇన్స్టాంట్గా కావాలి, ఫాస్ట్ ఫుడ్ లాగా కావాలి నీకు. ఇంట్లో వండుకోవడానికి ఏమో టైం ఉండదు, అన్న కూర వండుకోవడానికి. అక్కడికి వెళ్ళగానే అలా ఆర్డర్ చేయగానే ఇలా వచ్చి అలా ఫాస్ట్ ఫుడ్ లాగా. కొన్ని సందర్భాల్లో సమస్య నిదానం అవుతుంది. ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుసా? ఆలస్యం అమృతం, ఆలస్యం విషం అని మన వాళ్ళకి సామెత చెప్తూ ఉంటారు. కొన్ని మొక్కలు ఆ మట్టిలో కప్పుబడిన మూడవ రోజుకే మొలుస్తాయి. అవి మొలిసి ఎదుగుతాయి వెంటనే. కానీ కొన్ని మొక్కలు వెంటనే మొలవు, చాలా నిదానంగా ఉంటాయి. నిదానంగా ఎందుకయింది? ఎందుకు ఆ మొక్క నిదానం? కొన్ని సంవత్సరాల పాటు అవి పైకి కనిపించవట కొన్ని మొక్కలు. ఆ తర్వాత కొంతకాలానికి అలా చూడాలి పైకి అంత ఎత్తి ఎదుగుతుంది. ఏమండి, మరి ఎందుకు నిదానం అవుతుందో తెలుసా? ఆ మొక్క ఎత్తు ఎదగడానికి ఎంత పునాది కింద ఎంత బలమైనటువంటి వేళ్ళు, ఎంత బలమైనటువంటి ఆ వేళ్ళు నేనుంటే పైకి వెళ్ళగలనా అని చెప్పేసి క్రింద పునాది వేసుకుంటుందంటండి ఆ మొక్క. మన విశ్వాసం కూడా అలాగుండాలి. విశ్వాసం చెదిరిపోకూడదు ప్రియులారా. విశ్వాసం చెదిరిపోతే మనకి కార్యాలు జరగవు. కాబట్టి ఆ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ స్వస్థత పరచబడడానికి ఆవిడలో ఉన్నటువంటి విశ్వాసం, ఆవిడలో ఉన్నటువంటి నమ్మకం, రైట్? ఒక సందర్భాన్ని, మరొక సందర్భాన్ని మనం చూద్దాం. ఒక అడుక్కునేటువంటి వ్యక్తి రోడ్డు దగ్గర అడుక్కుంటూ ఉన్నాడు. అడుక్కుంటూ ఉన్నప్పుడు ఆ విధంగా తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు కొంతమంది మాట్లాడుకుంటూ వెళుతూ ఉన్నారు. అదిగో పలానా చోట ఒక ఆయన వచ్చారు, ఆయన మరి ప్రార్థన చేసినప్పుడు జబ్బుగా ఉన్నటువంటి వాళ్ళ జబ్బు తగ్గిపోయింది అని అంటూ ఉంటే ఈ వ్యక్తికి కళ్ళు కనపడవు కానీ చెవులు వినపడతాయి. ఏమండి, చెవులు బాగా వినపడతాయి. అలా విన్నాడట. ఎవరు? మరలా కొంతమంది, ఏమండి ఒక ఆయనకి కుష్టివ్యాధి వచ్చి ఊరు వెలపలుంటే ఆయన్ని కూడా స్వస్థపరిచాడట, ఇంట్లోకి వచ్చి మరి ఇంట్లోకి వచ్చేసాడు. అంతే. ఈయనకి మాటలు వినే కొద్దీ ఒక ఆశ కలిగింది ప్రియులారా. ఏమని? నేను గుడ్డోడిని కదా, నా గుడ్డితనం కూడా పోతుందా? అసలు ఆయన దగ్గరికి వెళ్ళాలంటే నేను గుడ్డివాడిని, వెళ్ళలేను, ఎలాగా అంటే కొంతమంది మాట్లాడుకుంటూ అదిగో పలానా ఆయన ఈ త్రోవంపటే వస్తున్నాడు అనేటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉంటే, బాబు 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 మయా అయ్యా ఒక్క నిమిషం ఆగండి అయ్యా, ఇదిగో పలానా ఆయన ఈ రోడ్డు అమ్మటి వస్తున్నాడా అంటే అవును అని చెప్పినప్పుడు అతను అది మొదలు ఎప్పుడు వస్తున్నాడయ్యా, ఇదిగో ఈ రోజే వస్తున్నాడు, ఏ టైంకి వస్తున్నాడో తెలియదు అన్నప్పుడు నోటిని ఉపయోగించాడు ప్రియులారా. ఏమని? అతను ఎవరు, అతను ఎవరు అంటే అతను దావీదు కుమారుడు అన్నప్పుడు ఒకే మాట, అయ్యా దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటున్నాడు. అంటే అడుక్కోవటం మానేశాడు. అతనికి ఈ పొట్టని ఎలాగైనా పోషించుకోవచ్చు, ఒకరోజు ఒకవేళ నేను అడుక్కోకపోతే ఇప్పుడు అయ్యా అయ్యా ధర్మం ఉంటే డబ్బులు వేస్తారు. ఈయన ఏమంటున్నాడు, అయ్యా అయ్యా ధర్మం ఉండలేదు ఇప్పుడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, దావీదు కుమారుడా కరుణించయ్యా, నా వైపు చూడయ్యా, ఒక్కసారి నా మీద దృష్టి ఉంచయ్యా, నీ దృష్టి నా మీద పడితే నా పరిస్థితి మారిపోతుందయ్యా అని ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ప్రియులారా అతను అరుస్తూనే ఉన్నాడు. ఈ లోపల జనాలు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. అమ్మో, జనాలు చూసారు మరింతగా ఎక్కువ అరుస్తున్నాడు. అలా జనాలు కొద్ది మంది మాట్లాడుతా వెళ్ళిపోయేసరికి ఆయన శిష్యులు కొంతమంది యేసుక్రీస్తు వారికి ముందుగా నడుస్తూ ఆ శిష్యులు అన్నారట, ఏయ్ అల్లరి చేయకో, మాట్లాడుకో, యేసు ప్రభు వారు వస్తున్నారు, ఏంటి గోల అని అంటే, యేసు ప్రభు వస్తున్నారా, అయితే నా సమస్య పరిష్కారానికి ఇదే మంచి సమయం అని మరింత గట్టిగా అరుస్తున్నాడట. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా. వీళ్ళేమో నోర్మై, అరవద్దు, షడాప్ అని కసురుకుంటూ ఉంటే, ఏమండి డాక్టర్ దగ్గరికి వెళితే డాక్టర్ గారు చాలా మాట్లాడతారండి, చక్కగా మాట్లాడతారు. కంపౌండర్ అని ఇసుకుంటాడండి. ఏమండి కంపౌండరు ఇసుకుంటూ ఉంటాడు, కసురుకుంటూ ఉంటాడు. అలాగే డాక్టర్ గారు మాత్రం బాగానే మాట్లాడతారు. అలాగే యేసుక్రీస్తు వారు ఇంకా వస్తూ ఉన్నారనగా మరింతగా అరుస్తూ ఉన్నాడు ఈయన. అరుస్తూ ఉంటే వీళ్ళు ఎంత వద్దన్నారో అంత అరుస్తున్నాడు. ఆయన రానే వచ్చాడు. ఈ మాటలు వినబడి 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 నీకేం కావాలని అడిగారు. అయ్యా నాకు చూపు దయచేయి అయ్యా. చూడండి ఆ విషయాన్ని చదువుదాం ఒకసారి. మార్కు సువార్త 10వ అధ్యాయము 46 నుండి ప్రియులారా, మార్కు సువార్త 10వ అధ్యాయము 46 నుండి చూద్దాము. వారు యెరికో పట్టణమునకు వచ్చి ఆయన తన శిష్యులతో బహుజన సమూహంతో యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడు బర్తిమయి గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండుమని అనేకులు వాడిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వారిని పిలువడంపమని చెప్పగా వారు గుడ్డి వారిని పిలిచి, ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు వద్దకు వచ్చెను. యేసు, నేను నీకేమి చేయగోరుచున్నానని ఏమి చేయగోరుచున్నావని వాని నడగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ప్రియులారా, మరి వద్దు అంటే ఆయన అరిశాడు కదా, అది ఏమనుకుంటున్నారు మీరు? చాలామంది మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ప్రార్థన చేసే ఈరోజు చేసావు, ఏంటి సమస్యకు పరిష్కారం వచ్చేసిందండి? రాలేదు కదా, మళ్ళా రేపు చేస్తున్నావు, ఇక ప్రార్థన ఆపేయి, ఇక ప్రార్థన చేయొద్దు అని నిన్ను ఆటంకపరిచేటువంటి వాళ్ళుగా ఉండొచ్చు. నువ్వు ప్రార్థించడం ఆపకూడదు, నీ విశ్వాసాన్ని సన్నగిల్ల పరచకూడదు ప్రియులారా. ఆ విధంగా నువ్వు చేస్తే తప్పకుండా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. స్వస్థపరచువాడు ఆయనే, గాయపరచువాడు ఆయనే. కొన్ని సందర్భాల్లో మనకు దేవుడు మనల్ని ప్రేమించి గాయం చేస్తాడు. స్నేహితుడు ఏం చేస్తాడట? మేలు కోరి స్నేహితుడు గాయం చేస్తూ ఉంటాడట. అప్పుడప్పుడు కూడా మన తల్లి తండ్రి, మన పెద్దవాళ్ళు మనల్ని ప్రేమించి మనల్ని బాగుపడాలి అని అప్పుడప్పుడు మనల్ని కొడుతూ ఉంటారు. ఆ దెబ్బలు గాయం కావచ్చు. ఒక భక్తుడు అంటూ ఉన్నాడు కదా, పెద్దలు ఎవరైనా నన్ను తిడితే అది దీవెన, కొడితే అది తైలాభిషేకమట. ఏమండి, పెద్దవాళ్ళు ఎవరైనా మనల్ని ప్రేమించి మన కోసం గాయపరిచినప్పుడు ప్రియులారా, వాళ్ళ మీద కోపం పెట్టుకోకూడదు, వాళ్ళ మీద పగ పెట్టుకోకూడదు, వాళ్ళని అది చేస్తాను ఇది చేస్తాను అనకూడదు ప్రియులారా. అది మూర్ఖత్వం అవుతుంది. దేవుడు మనకి కొన్ని సందర్భాల్లో అర్థం కాడు. మనం ఒకటి అడిగితే ఒకటి జరుగుతుంది. తల్లిదండ్రులు మనం ఒకటి అడిగితే ఒకసారి వాళ్ళు వేరేది మనకి ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళు మనల్ని ప్రేమించేస్తున్నారు అంటే నువ్వు అడిగింది సరైంది కాదని. కొన్ని సందర్భాల్లో మనం అడిగింది తల్లిదండ్రులకు నచ్చకపోవచ్చు. తల్లిదండ్రులు బ్రాడ్గా ఆలోచిస్తారు మన గురించి. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు కూడా మనము గొప్పగా ఆలోచించాలి. తల్లిదండ్రులు పెద్దవాళ్ళ మాట వినాలి. గాయము చేయు దెబ్బలు అంతరంగంలో చొచ్చి చెడుతనాన్ని తొలగిస్తాయి. కాబట్టి ఆవగింజంత విశ్వాసము లేకుండా దేవుని చూడటం అనేది అసాధ్యం. కాబట్టి విశ్వాసం అనేది మనకు ఉండాలి ప్రియులారా. ఎలాంటి విశ్వాసం ఉండాలి? బండలు బద్దలు కొట్టేటువంటి విశ్వాసం. విశ్వాస వీరులు ఉన్నారు కదా. దేవుడు ఈ బూడిదలో నుండి నా కుమారుని ఇస్తాడు అనేటువంటి విశ్వాసం అబ్రహాముది. ఏమండి? కాబట్టి గొప్ప గొప్ప విశ్వాసులు ఉన్నారు. విశ్వాస వీరులు లిస్ట్ ఉంటుంది హెబ్రీ పత్రికలో వెళితే. కాబట్టి విశ్వాసం అనేది ఏం చేస్తుంది? మనల్ని స్వస్థపరుస్తుంది. విశ్వాసం అనేది ఏం చేస్తుంది? మనల్ని నీతిమంతులుగా చేస్తుంది. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచెను, అతడు నీతిమంతునుగా తీర్చబడెను. ఒక మంచి సందర్భాన్ని చూద్దాం ప్రియులారా. అది మన జీవితాలకు ఎంతో మేలుకరంగా ఉంటుంది. లూకా సువార్త 17వ అధ్యాయము 12 నుంచి చూద్దాం. ఆయన ఒక గ్రామంలోనికి వెళుచుండగా యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటిస్తూ ఒక గ్రామానికి వెళుతున్నారట. ఆ గ్రామానికి వెళుతున్నప్పుడు ఆ గ్రామంలోనికి వెళుచుండగా ఆ గ్రామము బయట ఉన్నారనమాట. 10 మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. Very good. శుద్ధులైరు కదా. శుద్ధులైనప్పుడు ఏం చేయాలి వాళ్ళు? దేవుడు మనల్ని స్వస్థత పరిచినప్పుడు మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత లేనటువంటి వారి ఎడల ఆయన ఇష్టం చూపుడు ప్రియులారా. మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని ఎడల విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని ఎడల నమ్మకం కలిగి ఉండాలి. యోబు అనేటువంటి ఆయన, యోబు భక్తుడు తన కుటుంబం అంతా పాడైపోయినా, భార్య తప్ప సర్వము నాశనం అయిపోయినా దేవుని ఎడల విశ్వాసం మాత్రం పోలేదు. దేవుడు గొప్పవాడని నమ్మాడు. ఆ తర్వాత ఆయనకి అధికమైనటువంటి రెట్టింపు ఆశీర్వాదము అతనికి కలగటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని ఎడల విశ్వాసం ఉంచాలి, దేవుని వాక్యాన్ని నమ్మాలి ప్రియులారా. ఈ కృతజ్ఞత అనేటువంటిది ఉందే, చాలా మందిలో కృతజ్ఞత ఉండదు. ఏదన్నా దేవుడు ఇస్తే తీసుకెళ్ళిపోదాం. మేము ఒకసారి ఈ విషయాన్ని నేను కంటిన్యూ చేస్తాను, వినండి జాగ్రత్తగా. నా చిన్నతనంలో సుమారు నాకు 25 సంవత్సరాలు ఉంటాయి. ఆ 25 సంవత్సరాల వయసులో ఒంగోలుకి సువార్తకు వెళ్ళాం. ఒంగోలు అంశవతి మేరీ గారు అని ప్రఖ్యాత గాయని ఆవిడ, వాళ్ళ ఇద్దరు సహోదరులు జాషువా, శామ్యూల్ అన్న వాళ్ళు నాకు బాగా తెలుసు. వారితో పాటు మేము ఒక ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి దైవ సేవకులు అంశవతి మేరమ్మ గారు, అక్కగారు, వారు ప్రార్థన చేస్తూ, మరి మీలో ఏ విధమైనటువంటి సమస్యలన్నీ ఉంటే రండి మేము ప్రార్థన చేస్తామన్నప్పుడు కొంతమంది వచ్చారు. కొంతమంది ప్రార్థన చేసుకోవడానికి వచ్చారు. వాళ్ళలో అమ్మ నీ సమస్య ఏంటి? నాకు పలాని పలాని. ఒక ముసలావిడ వచ్చింది. ఆ ముసలావిడ వచ్చి ఏమడిగిందో తెలుసా అండి? అయ్యా నాకు కళ్ళు కనిపించట్లేదు, నా కళ్ళు స్వస్థపరచండి. మంచిదే, మా ప్రార్థన చేస్తాము, దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. ఒక మాటమ్మా, స్వస్థపరిచాడు. మరి దేవుడికి ఏ విధంగా నువ్వు కృతజ్ఞత తెలుపుతావు? ఏ విధంగా మరి దేవుని మందిరానికి వచ్చి దేవుని స్తుతించి ఘనపరుస్తావా, మహింపరుస్తావా? మరి దేవుడు నీకు కంటి చూపించాడు కాబట్టి ఆయనను మహింపరుస్తావా అని చెప్పినప్పుడు ఆవిడ ఏముందో తెలుసండి? అయ్యా సీరియల్లోనూ సినిమాలు చూస్తున్నాను కానీ వినపడుతుందే కానీ కనపడతలేదయ్యా, మీరు కానీ కంటి చూపిస్తే నేనేం చేస్తాను, సినిమాలును సీరియళ్ళు చూస్తానని చెప్పిందండి. కాబట్టి ప్రియులారా, దేవుడు కంటి చూపిస్తేనట ఆ లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చూడడానికా దేవుడిచ్చేది. దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ 10 మంది కుష్ఠవ్యాధి గ్రస్తులు దారిముటి వెళుతూ ఉంటే స్వస్థపరచబడ్డారు. దేవుడు ఏమన్నారు? యేసుక్రీస్తు వారు ఏమన్నారు? వెళ్ళండి, అదే ధర్మశాస్త్ర కాలం కాబట్టి యాజకులకు కనపరచుకోండి. మరి యాజకుడు ఏ విధమైనటువంటి కానుకలు చెల్లించమంటాడో ఆ విధమైనటువంటి కానుకలు మీరు చెల్లించి మరి కృతజ్ఞతగా ఉండండి అని చెప్పాడు కదా. అయితే స్వస్థపరచబడినటువంటి వాళ్ళలో 9 మంది అంట కృతజ్ఞత చెప్పకుండా 9 మంది వెళ్ళిపోయారట. ఒక ఆయన తిరిగి వచ్చాడట. ఆయన ఎవరట? సమరయుడు అని రాయబడింది అక్కడ చూడండి. అదే లూకాసువార్త 17 అధ్యాయము 12 నుంచి. ఆయన సమరయ 11, ఆయన యెరూషలేము నకు ప్రయాణమై పోచు సమరయ గలిలయ మధ్య వెళుచుండగా, ఆయన ఒక గ్రామంలోనికి వెళుచుండగా 10 మంది కుష్ఠరోగులు అని ఉంది అక్కడ. ఇక 15 వచనంలో వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమ పరుచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడ్డాడంటండి. వాడు సమరయుడు. ఏమండి, సమరయుడు అంటే అన్యుడు. మరొక భాగంలో అన్యుడు అని ఉంది. అందుకు యేసు 10 మంది శుద్ధులు ఐరి కారా అంటే యేసుక్రీస్తుకి ఎలా తెలుసండి? ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు ఆయన ఆంతర్యం ఎరిగినటువంటి దేవుడు, గొప్ప దేవుడు, ఆయనకి అన్నీ తెలుసు ప్రియులారా. కాబట్టి యేసుక్రీస్తు 10 మంది శుద్ధులయ్యారనేటువంటి విషయం ఆయనకి తెలుసు. అయినప్పటికీ ఎందుకు వాళ్ళు వెనక రాలేదు? ఈ రోజులు చాలా మంది దేవునికి కృతజ్ఞతగా ఉండలేకపోతున్నారు ప్రియులారా. దేవుడు ఏమిస్తాడా, దేవుడి దగ్గర మాకేం దొరుకుతుందని చూస్తున్నారు. కానీ దేవుని ఎడల విశ్వాసం కలిగి ఉండేటువంటి వాళ్ళు ఈరోజు తక్కువైపోయారు ప్రియులారా. 10 మంది శుద్ధులయ్యారు కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడును అగపడలేదని చెప్పి, నీవు లేచిపోము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. కాబట్టి ఈ విశ్వాసం అనేది నిన్ను స్వస్థపరిచేదిగా ఉంటుంది. నీ విశ్వాసం అనేది నిన్ను బాగుపరుస్తుంది. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండలు పెకలించబడి అవతల పడమంటే అవతల పడతాయి. కాబట్టి ప్రియులారా, విశ్వాసం అనేది గొప్పది ప్రియులారా. ఒక వ్యక్తి విశ్వాసం గురించి నేను చెప్పి నా మాటలు ముందుకు తీసుకెళ్తాను. ఒక వ్యక్తి ఆ రోడ్డు మీద వెళుతూ ఒక మరి పేద కుటుంబంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆకలి తీర్చుకోవాలని చెప్పేసి పేపర్లో బాగున్నటువంటి పేపర్లు జాగ్రత్తగా తీసి ఒక కొట్టు దగ్గర ఇస్తే ఆ కొట్టు వాళ్ళు అది ఒక రూపాయో 2 రూపాయలు ఇస్తే దానితో ఆకలి తీర్చుకుంటూ అలా తిరుగుతూ ఉన్న రోజుల్లో ఒక దేవుని మందిరం గుండా అతను వెళ్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యం అనేది అతనికి వినపడుతుంది. ప్రియుడా, నీవు దీవించబడాలి, నువ్వు ఆశీర్వదించబడాలంటే దేవుని ఎడల విశ్వాసం ఉంచు. దేవుడు నిన్ను గొప్పవాడుగా చేస్తాడు. నీకు కలిగినటువంటి దానిలో కృతజ్ఞతగా దేవుడికి ఇవ్వటం ద్వారా కృతజ్ఞత చెల్లించు. చాలామంది ఈ డబ్బు దగ్గరకు వచ్చేసరికి వాక్యాన్ని బాగానే వింటారండి. వాక్యం బాగా వింటారు. వాక్యం ద్వారా వాళ్ళకి ఏం రావాలి? స్వస్థత వచ్చేయాలి. క్యాన్సర్ ఉందనుకోండి, మాటతో తగ్గిపోవాలా. అమ్మా మరి ఎంతగా దేవుడు నీ ప్రాణాన్ని కాపాడాడు కదా, ఏమో ఇవ్వాలంటే మాట్లాడరు. ఏమండి, కొంతమంది మాట్లాడరు. అంటే ఏమి ఇవ్వకుండా ఉచితంగా వచ్చేయాలి. కాబట్టి దేవుడు నీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు. నువ్వు ఇచ్చేవాడుగా ఉన్నావా, దాచుకునేటువంటి వాడుగా ఉన్నావా, పిసినారిగా ఉన్నావా, దాతృత్వంగా ఉన్నావా? ఏ డబ్బు ఇదంతా మనం చేసుకున్నది, దేవుడు ఇచ్చింది కైసరువి కైసరికి ఇవ్వాలి, దేవునికి దేవునికి ఇవ్వాలి. అయితే ఆ వాక్యంలో ఏం చెప్పబడిందంటే, నీవు నీకు కలిగిన దానిలో దేవునికి ఇచ్చి కృతజ్ఞతాస్తుతులు నీవు చెల్లించగలిగితే నువ్వు గొప్పవాడు అవుతావు, ఆశీర్వదింపబడతావు. వాక్యము మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు. మీరు వినువారుగా ఉన్నారనుకోండి, మోసపోతారు. వాక్య ప్రకారం ప్రవర్తించేవారుగా ఉంటే మీరు బాగుపడతారు అని ఆ వాక్యం చెప్తున్నప్పుడు గోడ పక్క నుండి విన్నాడు. అదిగో ఇశ్రాయేలీలకు దేవుడు ఒక 10 భాగాన్ని నిర్ణయించి మీ ఆస్తిలో భాగాన్ని వాళ్ళకి ఇవ్వండి, మీరు దీవించబడతారని చెప్పాడు. మీరు కూడా ఆ విధంగా చేయండి, ఆ విధంగా దేవునికి ఇవ్వడం ద్వారా మీరు దీవించబడతారన్న మాట చెప్పినప్పుడు కొంతమందికి ఇది ఎలా ఉంటుందంటే, వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి అంటూ ఉంటారు. ప్రియులారా, నా జీవితం గురించి నేను చిన్నతనంలో ఈ వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మొట్టమొదట ఇశ్రాయేలీలకు చెందవలసినటువంటిది దశంభాగం దేవునికి నిర్ణయించిందంటే, నేను కూలి చేసుకునేవాడిని, కూలి పనులు చేసుకుంటూ ఉండేవాడిని. నేను పెద్ద ఉన్నవాడిని ఏం కాదు ప్రియులారా. మా అమ్మ రైతు, మా నాన్న ఒక సాధారణమైనటువంటి ఒక 4th class రాళ్ళు పని చేసుకునేటువంటి వ్యక్తి. అయితే దేవుని మాటలు 8 సంవత్సరాల నుంచి దేవుని మాటలు వింటూ వస్తూ ఉన్నప్పుడు నా జీవితంలో ఏం జరిగిందంటే, నేను కట్టేతకి పొలం పనులన్నిటికీ వెళ్తూ ఉండేవాడిని. చదువుకుంటూ, ఒక పక్క చదువుకుంటూ వెళుతూ దేవుని ఎడల విశ్వాసం కలిగి ఉండేవాడిని ప్రియులారా. ఆడు వెళ్తున్నప్పుడు అక్కడ డ్రమ్స్ అవి కొడుతూ ఉంటే అక్కడ కూర్చొని భలే ఉందని ఆ విధంగా నేను కూడా ఏదో కొంచెం కొంచెం అలా చేస్తూ ఉంటూ దేవుని యొక్క నామాన్ని మహింపరుస్తూ వెళ్తూ ఉండేవాడిని. వాళ్ళు దశంభాగం ఉండి మీరు ఆశీర్వదింపబడతారన్నప్పుడు నా తల్లిదండ్రులకు తెలియకుండా ఇచ్చేవాడిని. ఆ తర్వాత పెద్ద పెద్ద మీటింగులకి వెళ్ళినప్పుడు, పెద్ద పెద్ద ఏసన్న గారు అలాంటి పెద్ద పెద్ద మీటింగులకి వెళ్ళినప్పుడు, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే నీ నీతి అధికం కాని ఎడల నీవు దేవుని రాజ్యంలో ప్రవేశింప అన్నప్పుడు 20% ఇవ్వడం మొదలుపెట్టాను. అలా ఇస్తూ వాక్యంలో ఎదుగుతూ ఎదుగుతూ ప్రస్తుతం నేను ఏ కష్టమైతే చేస్తున్నానో నాకు దేవుడు సంగీతం నేర్పించడం అనేది నాకు వచ్చింది. సంగీతం నేర్చుకున్నాను. ఆ సంగీతం నేర్పించడం ద్వారా ఒక స్కూల్కి వెళ్తే నాకు 2 క్లాసులు చొప్పున నెలకు ఒక 5,000 ఇస్తారు ప్రియులారా. అలా 4 క్లాసులు చెప్తూ ఉంటే నాకు ఒక 20,000 వస్తాయి. ఆ 20,000లో 10,000 దేవుని పక్కన పెట్టేసి ఆ 10,000తో ఖర్చులు చేసుకుంటూ, ఆ 10,000తో ఇల్లు గడుపుకుంటూ, మరి కొంతకాలం నుంచి దాచినటువంటి ధనంతోనే ఈ టీవీ కార్యక్రమం చేస్తున్నాను. ఏ ఒక్కరు కూడా ప్రియులారా ఇప్పటి వరకు, ఇప్పుడు ఈ మధ్యలోనే ఒకరు ఇద్దరు అన్న నేను ఇస్తామని వస్తూ ఉన్నారు, కానీ ఇప్పటి వరకు కూడా ఎవరు నాకు ఇచ్చిన పాపం లేదు. ఆ విధంగా కొంతకాలం దాచినటువంటి ధనంతో డిసెంబర్ నుండి ఇప్పటి వరకు కొనసాగిస్తున్నాను. నాకు విశ్వాసం ఉంది, ఖచ్చితంగా నా దేవుడు నన్ను నిలబెడతాడు. నేను పేదవాడిగా ఉన్నటువంటి నన్ను, నా సంఘం 50 మందే ప్రియులారా, చిన్న సంఘం. వాళ్ళు 10 రూపాయలు కానుకలు వేసేటువంటి వాళ్ళే. వాళ్ళలో ఒకరు ఇద్దరు చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళు దశంభాగాలు ఇస్తూ ఉంటారు. కానీ నన్ను ఇక్కడ నిలబెట్టడానికి కారణం నాకున్నటువంటి విశ్వాసం. నన్ను నిలబెట్టింది, మిమ్మల్ని కూడా నిలబెడుతుంది. ఆ వ్యక్తి ఇవ్వటం ప్రారంభించాడు. అలా ఇవ్వటం ప్రారంభించి దశమ భాగం ఇవ్వటం ప్రారంభించి ఆ తర్వాత 20 ఇవ్వటం ప్రారంభించాడు. అతని ధనం వర్ధిల్లే కొలది ఇస్తూ ఇస్తూ అతను కోట్ల కొలది వెళ్ళిపోయాడు. కొంతకాలానికి అతని దశమ భాగం కొన్ని వేల కోట్లు అయిపోయింది. అతను ఎవరో తెలుసా అండి? William Colgate. అతను గొప్ప మరి ధనవంతుడు. అతని పేరు తెలియని వాళ్ళు ఎవరు లేరు. అతని యొక్క ధన రహస్యం అదే ప్రియులారా. కాబట్టి విశ్వాసం అనేది ఉండి కృతజ్ఞతతో నువ్వు చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ ఎడల గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. దేవుని ఎడల ఆలస్యమైనా సరే నువ్వు విశ్వాసిగా ఉండు, అవిశ్వాసిగా మారకు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ఈ మాటలన్నీ విన్న తర్వాత నీ విశ్వాసం బలపడాలా. నీవు విశ్వాసంలో గొప్పదానివి, గొప్పవాడిగా ఉండాలా. దేవుని ఎడల నమ్మకం కలిగి ఉండు. దేవుని మీద ఆధారపడు. మనుషులు ఎవరు నమ్మకు. మనుషులందరూ క్రిమినల్స్. మనుషులు నమ్మించి మోసం చేస్తారు. దేవుడు అలా ఎప్పుడు కూడా నిన్ను మోసం చేయడు. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. కళ్ళు మూసుకోండి. పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ యొక్క కార్యక్రమం నాయన మేము ప్రకటించడానికి నాయన తండ్రి ఈ యొక్క కార్యక్రమం కొరకు ఏలూరు జిల్లా నుండి నాయన ఒక కుటుంబం ఫోన్ చేసి, అయ్యా మీ కార్యక్రమాలు మేము వింటూ ఉన్నాము, తప్పకుండా మేము ఒక కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తామని అడిగి మరీ ప్రభా కొంత ధనాన్ని నాయన ఈ యొక్క కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు. వారిని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. వారిది వైవాక గ్రామం, ఏలూరు జిల్లా తండ్రి. ఆ గ్రామంలో ఉన్నటువంటి వారందరినీ మీరు దీవించండి. వారి బిడ్డలు ఉద్యోగస్తులుగా ఉండాలని తండ్రి, చదువులు చదువుకున్నారు, ఉద్యోగాలు రాలేదు, మా పిల్లలకు ఉద్యోగాలు రావాలయ్యా అని నాయన సువార్త కొరకు నాయన పెట్టుబడిగా పెట్టారు. వారిని దీవించండి, వారి బిడ్డలకు ఉద్యోగాలు వివాహాలు జరిపించండి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.
ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుందని మేము నమ్ముతున్నాము. కొంతమంది అయితే ప్రార్థన చేశాయ్యా, మేము చనిపోవాలనుకున్నాము, మీ వాక్యం విన్న తర్వాత బ్రతకాలన్న ఆశ నాకు కలిగిందయ్యా అని కొంతమంది ఫోన్ చేసినప్పుడు నేను ఎంతో సంతోషించాను. తప్పకుండా మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. భారభరితమైనటువంటి పరిచర్యలో మీరు పాలిభాగస్తులుగా ఉండండి. దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడు. దేవుని వైపు చూద్దాం, దేవుడు ద్వారా మనం ఆశీర్వదింపబడదాం. ఈ క్రింద ఉన్నటువంటి నంబర్ల ద్వారా మా కొరకు ఫోన్ చేయండి. మా సంఘం గురించి, మా సంఘ అడ్రస్ కూడా మీ ముందు పెడుతున్నాము. మా గురించి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
చీకటిలో వెలుగై ప్రకాశించుచున్న దైవము, చీకటిలో ఉన్న వారిని వెలిగించుచున్న దైవము.